అనగనగా ఒక కాకికి బాగా దాహం వేస్తుంది అనమాట. అది చుట్టుపక్కల చూస్తుంది, కానీ దానికి ఎక్కడా నీళ్ళు దొరకవు. అయితే ఒక కుండలో కొద్దిగా నీళ్ళు ఉంటాయి. అది దాని ముక్కుకి ఎంత ట్రై చేసినా అందం అనమాట. అప్పుడు అది చుట్టుపక్కల రాళ్ళు ఉండడం చూసి ఒక్కో రాయి ఒక్కో రాయి తీసుకెళ్ళి ఆ కుండలో వేయడం స్టార్ట్ చేస్తుంది అనమాట. అలా వేయడం వల్ల నీళ్ళన్నీ పైకి తేలుతాయి. అలా పైకి తేలిన నీళ్ళు మెల్లిగా తాగేసి తుర్రమని ఎగిరిపోతుంది. కథ కంచికి మనం ఇంటికి.
అక్బర్ పడకగది చాలా బాగుంటుంది. ఖరీదైన పరుపు, ఖరీదైన దుప్పట్లు అన్నీ ఉంటాయన్నమాట. అయితే ఒకసారి ఒక పనివాడు ఆ రూమ్ క్లీన్ చేద్దామని అందులోకి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఆ పరుపు చూసి
అబ్బా, ఈ పరుపు ఎంత బాగుందో, నేను దీని మీద ఒక్కసారి పడుకుని చూస్తాను
అనుకుని దాని మీద పడుకుంటాడనమాట. అయితే ఈలోపు మంచిగా నిద్ర పట్టేస్తుంది. ఎప్పుడూ అలాంటి ఖరీదైన మెత్తటి పరుపు మీద పడుకోలేదు కదా పాపం తను. ఈలోపు పక్కనే ఉన్న ఒక సిపాయి ఈ విషయాన్ని అంతా చూసి వెళ్ళి చెప్తాడనమాట అక్బర్కి. వెంటనే కోపగించుకున్న అక్బర్ అతనికి వంద కొరడా దెబ్బలు వెయ్యమని శిక్షిస్తాడనమాట. వెంటనే అతను పాపం బీర్బల్ దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తాడు. విషయం మొత్తం విన్న బీర్బల్ అతనికి ఒక ఉపాయం చెప్తాడు. ఇలాగే చెయ్యి నువ్వు, నీకు కొరడా దెబ్బల నుంచి నువ్వు తప్పించుకుంటావు అని చెప్తాడనమాట. సరే అని చెప్పి అతను శిక్ష అనుభవించడానికి వెళ్తాడు. అయితే కొరడాలతో కొట్టడానికి ముందే అతను, దేవుడా మా రాజుగారిని క్షమించు, మా రాజుగారిని క్షమించు అంటూ ఉంటాడు. ఆ విషయం అర్థం కాక అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారనమాట.
కొరడా దెబ్బలు నాకు కొట్టడం ఏంటి? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అంటాడు అక్బర్. దానికి అతను,
నేను కాసేపు పడుకుంటేనే నాకు వంద కొరడా దెబ్బలు శిక్ష అయితే, మీరు చాలా రోజుల నుంచి అదే పరుపు మీద పడుకుంటున్నారు కదా, మరి మీకు ఎన్ని వేల కొరడా దెబ్బలు కొట్టాలా అని దేవుడు నాతో చెప్తున్నాడు. నేను వద్దు వద్దు అని అంటున్నాను.
విషయాన్ని అర్థం చేసుకున్న అక్బర్
బీర్బల్ని పిలిపిస్తాడు.
బీర్బల్ వచ్చి ఇలా అంటాడు, మహారాజా, అతను ఒక పేద వ్యక్తి. అతను జీవితాంతం కష్టపడినా మీలాంటి పరుపు అతనికి దొరకదు. అందుకే ఏదో అలా చూసి పాపం కొంచెం తన్మయత్వం పొంది కాసేపు పడుకుందామని చూశాడు. దానికే మీరు శిక్షిస్తే ఎలా? అందుకే నేను అతనికి ఆ ఉపాయం చెప్పాను. నన్ను క్షమించండి. బీర్బల్ చెప్పింది అర్థం చేసుకున్న అక్బర్ చాలా తప్పు చేశానని అర్థం చేసుకుంటాడనమాట. ఆ పనివాడిని పిలిచి
హహహ. నువ్వు ఆ మంచం మీద పడుకోవాలనుకున్నావు కదా, నీకు ఆ మంచాన్ని మొత్తం బహుమతిగా ఇస్తున్నాను, తీసుకువెళ్ళు.
అని చెప్పేసి అక్బర్ అతన్ని వెళ్ళిపోమంటాడనమాట. కథ కంచికి మనం ఇంటికి.
అనగనగా ఒక కుక్కకి ఒక ఎముక ముక్క దొరుకుతుంట. ఆ ఎముక ముక్క పట్టుకుని అది హాయిగా వెళ్తూ, అమ్మయ్యా ఇవాళకి నాకు భోజనానికి ఎముక ముక్క సరిపోతుంది, ప్రశాంతంగా తినేసి పడుకుంటాను అనుకుంటూ ఒక చెరువు దాటుతూ ఉంటుంది. ఆ చెరువులో దాని ప్రతిబింబం దానికి కనిపిస్తుంది. అది చూసి, ఏ ఇది ఇంకో కుక్కలా ఉంది, దాని నోట్లో కూడా ఉంది ఎముక ముక్క, నేను గనక దాన్ని తీసుకుంటే నాకు రేపటికి కూడా సరిపోతుంది, ప్రశాంతంగా ఉండొచ్చు అని బౌ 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 అని దురాస్త అరుస్తుంది. నోట్లో ఉన్న ముక్క కూడా పడిపోతుంది. అయ్యయ్యో, అనవసరంగా వేరే దానికోసం ఆశపడి ఉన్నది కూడా పోగొట్టుకున్నాను అని బాధపడుతుంది పాపం. అనగనగా ఒక టోపీల వ్యాపారి ఉండేవాడు. అతను ఒకసారి చెట్టు కింద పడుకుంటే ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ ఒక కోతి వచ్చి ఆ టోపీలన్నీ బాగున్నాయని చూసి ఆ టోపీలన్నీ పట్టుకెళ్ళిపోతుందనమాట. వెంటనే నిద్ర లేచిన అతను చూసుకుని, అయ్యో నా టోపీలేవి అని చూసి కోతి పట్టుకెళ్ళిపోయిందని గ్రహిస్తాడనమాట. అతనికి ఒక ఆలోచన వస్తుంది, కోతులు మనం ఏం చేస్తే అవి చేస్తాయి కదా అని ఫస్ట్ గోక్కోవడం గిల్లుకోవడం అన్నీ చేస్తాడు. తర్వాత తన మీద ఉన్న టోపీ తీసి టాప్ అని కింద పడేస్తాడు. అది చూసిన కోతి దాని నెత్తి మీద ఉన్న టోపీలు, ఆ పక్కన ఉన్న టోపీలు అన్నీ పాడేస్తుంది. వెంటనే అన్నీ ఏరేసుకుని గబగబా పారిపోతాడనమాట అక్కడి నుంచి. అనగనగా ఒక అడవిలో కాకి నెమలి ఉంటాయి. నెమలి కాకితో, హి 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 చూసావా నా రెక్కలు ఎంత బాగున్నాయో, నీ రెక్కలు చూడు ఎలా ఉన్నాయో హి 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 అని నవ్వుతుంది. ఓసారి సింహం ఒక అర్జెంట్ పార్సిల్ ఇవ్వాలి, ఎవరైతే ఎగురుకుంటూ వెళ్ళిస్తారో వాళ్ళకి మంచి బహుమతి ఇస్తాను అంటుందన్నమాట. అడవికి రాజు కదా. అప్పుడు నెమలి చాలా ప్రయత్నిస్తుంది ఎగరడానికి, కానీ దాని బరువైన రెక్కల వల్ల అది ఎక్కువ దూరం ఎగరలేకపోతుంది అనమాట. కాకేమో రివ్వున ఎగిరి ఆ పార్సిల్ తీసుకెళ్ళి ఎక్కడ ఇవ్వాలో అక్కడ తొందరగా ఇచ్చేసి వచ్చేస్తుంది అనమాట. టకటకా వెళ్ళి టకటకా ఇచ్చేసి వచ్చేస్తుంది. అప్పుడు వచ్చి నెమలి దగ్గరికి వస్తుంది. వచ్చిన తర్వాత నెమలి అంటుంది, నన్ను క్షమించు, నీ రెక్కలు చూసి నవ్వాను, కానీ నా రెక్కల వల్ల నేను ఎగరలేకపోయాను అని. అప్పుడు కాకి అంటుంది, సర్లే మన రెక్కల అందం కాదు అవసరం ముఖ్యం అంటుంది. అనగనగా రామయ్య అనే ఒక రైతు పొయ్యిలో కట్టెల కోసం అడవికి వెళ్ళి చెట్టును కొడుతూ ఉంటాడనమాట. ఇంతలోపు అనుకోకుండా తన గొడ్డలి జారి నదిలో పడిపోతుంది. పాపం అతను బాధపడుతూ ఉంటాడు. ఇంతలోపు నదిలోంచి ఒక దేవత ప్రత్యక్షమై బంగారు గొడ్డలు తెచ్చి ఇది నీదేనా అంటుంది. అప్పుడు కాదు కాదు అంటాడు. తర్వాత వెండి గొడ్డలు తెచ్చి ఇది నీదేనా అని అడుగుతుంది. కాదు కాదు అంటాడు. తర్వాత తను అతని గొడ్డలు తెస్తే అవును ఇది నాదే అంటాడు. తన నిజాయితీకి మెచ్చిన ఆవిడ మొత్తం మూడు గొడ్డల్లో అతనికి ఇచ్చేస్తుంది అనమాట. విషయం మొత్తం తెలుసుకున్న పక్కింటి సుబ్బయ్య, అయితే నేను కూడా వెళ్ళి బంగారపు గొడ్డలు తెచ్చుకుంటాను అని కావాలని యాక్ట్ చేసి గొడ్డల్ని నీళ్ళలో పడేస్తాడనమాట. మళ్ళీ వనదేవత ప్రత్యక్షమయ్యి ఈ బంగారపు గొడ్డలు నీదేనా అంటే అవునవును ఇది నాదే ఇది నాదే అంటాడనమాట. దానికి ఆ వనదేవత,
నువ్వు అబద్ధం ఆడావు, నాకు తెలుసు. కాబట్టి నీ గొడ్డలు కూడా నీకు ఇవ్వను.
అని మాయమైపోతుంది.
గొడ్డలు కూడా పోయింది, నాకు ఇంకా జీవనాధారం ఏది?
అని బాధపడుతూ కూర్చుంటాడనమాట. మన వస్తువు కాదని తెలిసినప్పుడు ఎప్పుడూ ఆశపడకూడదు దాని మీద.